పల్లవి వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కమల్ వచ్చి తన ఫోన్ లాగేసుకుంటూ కట్ చేసేసి నువ్వు రా లోపలికి అని చెప్పేసి అయితే లోపలికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా, హే ఏం చేస్తున్నావు నువ్వు? నేను మా నాన్నతో ఫోన్ మాట్లాడుతున్నాను కదా, అలాంటిది నువ్వు నా దగ్గర నుండి ఫోన్ లాగేసుకొని ఇప్పుడు ఇలా చేస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే, నువ్వు ఇప్పుడు ఒట్టి మనిషివి కూడా కాదు, నువ్వు ఫోన్ ఎక్కువ మాట్లాడకూడదు, బాగా తినాలి, బాగా నిద్రపోవాలి, బాగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా కమల్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం, అవును నువ్వు ఎక్కువగా ఫోన్ మాట్లాడినా సరే బిడ్డ మీద ప్రమాదం పడుతుంది కదా, అందుకే నువ్వు ఎక్కువ ఫోన్ మాట్లాడకూడదు, బాగా తినాలి పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏమీ అనలేక సైలెంట్గా ఉండిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న కమల్ మాత్రం, నీకోసం నేను ఏం చేశానో తెలుసా, బాగా ఎక్కువగా పాలు పోసి అందులో ఫ్రూట్స్ అన్నీ వేసి ఫ్రూట్ సలాడ్ చేశాను, నీకోసం తీసుకుని వస్తాను, ఇక్కడే ఉండు అని చెప్పేసి అయితే తన దగ్గరికి వెళ్ళి ఫ్రూట్ సలాడ్ అయితే పెడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపం పడుతూ ఉంటుంది. నేను ఇది తినను, నాకు తినాలని లేదు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే, ఏంటి తినవా, ఇప్పుడు నువ్వు తినాలి, నువ్వు ఆరోగ్యంగానే ఉంటే కదా మన బిడ్డ కూడా ఆరోగ్యంగా పుడుతుంది, అందుకే నువ్వు ఖచ్చితంగా తిని తీరాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, లేదు నాకు తినాలని లేదు, నేను ఇప్పుడు తినదలుచుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల అయితే, నువ్వు కానీ ఇది తినకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అలాగే మీ అమ్మ మీ నాన్నకు కూడా చెప్పేస్తాను నువ్వు ఏమీ తినట్లేదని అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు.